Hi friends, welcome to Anitha Satish Vlogs. ఈరోజు మీకు ఒక 150 సంవత్సరాల కింద ఉన్నటువంటి పురాతన దేవాలయాన్ని పరిచయం చేస్తున్నాను. నేను గత 30 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఉన్నా కూడా ఈ చార్మినార్ చుట్టూ పరిసర ప్రాంతాల్లో చాలా వరకు ఎన్నోసార్లు తిరిగినా కూడా ఇక్కడ ఇలాంటి దేవాలయం ఉందని నాకు ఈరోజే తెలిసింది. ఈ మధ్యకాలంలో వైరల్ అయినటువంటి ఒక స్వీట్ షాప్ కోసమని నేను అక్కడికి వెళ్ళగా అక్కడనే ఈ యొక్క మందిరాన్ని చూస్తే మాత్రం ఒకసారి ఫస్ట్ అయితే మనం వెళ్ళి చూస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో వెళ్ళాను. చాలామందికి చార్మినార్ దగ్గర భాగ్యలక్ష్మి దేవి ఆలయం ఉందని మాత్రమే తెలుసు. అక్కడికి ఎన్నోసార్లు షాపింగ్కి వెళ్తుంటారు, తర్వాత దేవాలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. కానీ చార్మినార్కు ఆనుకుని ఉండే ఈ దేవాలయము 1857 సంవత్సరంలో నిర్మించబడింది. ఈ ఆలయం శ్రీ మహదేవ్ మందిర్గా పిలువబడుతుంది. లోపలికి వెళ్ళగానే మొదటగా శివాలయాన్ని అయితే మనం చూస్తూ ఉంటాము. అద్భుతమైనటువంటి కట్టడం అని చెప్పొచ్చు. ఈ ఆలయంలోకి వెళ్ళగానే నాకు మొట్టమొదటిగా అనిపించింది ఏంటంటే అత్యంత ప్రశాంతత అయితే ఈ గుడిలో కనిపించింది. ఈ గుడిలో అన్ని రకాల స్వామివార్ల యొక్క విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డాయి. ఆంజనేయ స్వామి, శ్రీరామచంద్రుల వారు, తర్వాత షిరిడి సాయిబాబా, అలాగే అమ్మవార్ల విగ్రహాలతో పాటు ప్రతి ఒక్క విగ్రహాలు అయితే ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయి. ఒకసారి అయితే ఈ ప్రశాంతమైనటువంటి దేవాలయాన్ని మీకు చూపిస్తాను. మొదటగా ఈ ఆలయంలోకి వచ్చిన తర్వాత గణేష్ మందిర్తో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని అయితే అత్యద్భుతంగా అలంకరించిన తీరు ముచ్చటగొలుపుతుంది.
ఈ ఆలయంలో ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే శివాలయం. ఈ శివాలయంలో లింగం స్ఫటికలింగం. ఫ్రెండ్స్, మనము ఎన్నో శివాలయాలకు వెళ్తుంటాం కదా. అయితే నాకెందుకో ఈరోజు ఈ శివాలయాన్ని చూస్తే మాత్రం అత్యంత ఆధ్యాత్మిక ఆనందాన్ని అయితే అనుభవించానని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడున్న ఆ స్ఫటికలింగము కావచ్చు, లేకుంటే అక్కడ ఉన్నటువంటి అలంకరణే కావచ్చు, నాకు నిజంగా చాలా ఆనందాన్ని అయితే ఇచ్చింది. ఈ ఆలయాన్ని మొత్తం 1100 చదరపు అడుగుల్లో నిర్మించారు. ఫ్రెండ్స్, హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి ఈ మహదేవ్ ఆలయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా సందర్శిస్తారని అనుకుంటున్నాను. జై హింద్, జై భారత్.